నిన్న మీరు ఇండికేటర్స్ చూసారు కదా, ఈ మూడు చూసారండి నిన్న. ఒకటి మొత్తం 52లో. మిగతా ఏంటంటే ఒక్కొక్కటి చూడండి మీరు. Rate of domestic violence against women per 1000 women, proportion of girls to boys, 0 to 6 years పిల్లల ఊర్లో ఎంతమంది ఉన్నారు, అందులో బాయ్స్ ఎంత ఉన్నారు, ప్రపోర్షన్గా గర్ల్స్ ఎంతమంది ఉన్నారు. తర్వాత number of child marriages prevented, ఎన్ని చైల్డ్ మ్యారేజ్లను ఆపినారు. Proportion of women age 20 to 24 years who are married before age 18, 18 లోపల ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. Percentage of poor women in SHGs, percentage of SHGs accessed bank loans, bank లోన్లు ఎంతమంది తీసుకుంటున్నారు. Number of women elected GP members of statutory committees to total number of seats and member of statutory committees, అంటే ఎంతమంది ఉమెన్ ఉన్నారు. ఇదైతే 50% ఉంటారు కదా మన దగ్గర. Number of Mahila Sabhas conducted in the GP, ఇది కూడా ఒక పారామీటర్, ఇండికేటర్ అండి, ఎన్ని గ్రామ సభలు చేశారు అనేది. తర్వాత percentage of women participation in గ్రామ సభ, గ్రామ సభలు చేయడమే కాదు, అందులో ఎంత పర్సంటేజ్ అటెండ్ అవుతున్నారు మహిళలు. తర్వాత percentage of women leadership position, FPOs ఉంటాయి కదా, ఫార్మర్స్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్స్, వాటిలలో ఎంతమంది ఉమెన్ లీడర్షిప్ ఉన్నారు, దాని యొక్క పర్సంటేజ్. తర్వాత percentage of currently married women 15 to 49 years who use any modern family planning methods. నేను నిన్న చెప్పినవన్నీ దీంట్లో ఉంటాయండి. ఎన్ని ఐయుడి కానీ కాపర్ టీ కానీ ఎంతమంది వాడుతున్నారు, ఆ ఇన్ఫర్మేషన్ ఎవరి ద్వారా తీసుకుంటారు, గ్రామ పంచాయతీలో సర్వే చేసి తీసుకుంటారు అనమాట. తర్వాత proportion of women screened under the NCD program for cervical breast cancer, ఇది 30 నుంచి 49 మధ్య ఉన్న దాంట్లో ఇది ఎన్సిడి అంటే నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ అండి. నిన్న మొన్న కూడా పేపర్లో వచ్చింది, ఏప్రిల్ 1 నుంచో ఏమో మన తెలంగాణ రాష్ట్రంలో కూడా నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ అంటే డయాబెటీస్ కానివ్వండి, హైపర్ టెన్షన్ కానివ్వండి, క్యాన్సర్, ఇట్లాంటి వాటికి స్క్రీనింగ్ చేస్తారు అనమాట. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇది 10 డేస్ చేస్తున్నారు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా. ఇలాంటి ప్రోగ్రామ్స్లో ఎంతమందికి స్క్రీన్ చేశారు అనేది కూడా ఒక ఇండికేటర్ అండి. Operational land holdings held by women, ఎంతమంది వాళ్ళు ల్యాండ్ హోల్డ్ చేసి ఉన్నారు. Percentage of budget earmarked for projects which are directly beneficial, ఉమెన్కి బెనిఫిట్ అయ్యేటువంటి ప్రాజెక్ట్స్ ఏం చేశారు అంటే, ఒక గ్రామ పంచాయతీలో టాయిలెట్స్ కట్టింది, అందులో ఉమెన్కి కూడా లేడీస్ కూడా ఒక టాయిలెట్ కట్టింది, అది చూపించవచ్చు అనమాట. ఇట్లా స్కూళ్ళల్లో కూడా గర్ల్స్ టాయిలెట్స్ కట్టారు. ఇలాంటివన్నీ కూడా మనం బస్ స్టాప్లలో చాలా వరకు విలేజ్లలో బస్ స్టాండ్లో ఉంటాయండి. ఒకటి ఏంటంటే పిల్లలకి పాలిచ్చడానికి, ఫీడ్ చేయడానికి మనం గ్రామాలలో చూడండి మీరు, ఎక్కడైనా బయటకు హాస్పిటల్కు బయటకు వెళ్ళేటప్పుడు ఆ బస్ స్టాండ్ల దగ్గర ఆ పక్కన అటు చాటుకు షాపులలో అక్కడిక్కడ కూర్చొని ఫీడ్ చేస్తుంటారు. అయితే ఒక గ్రామ పంచాయతీలలో ఏంటంటే మనకి ఒక ఫీడింగ్ రూమ్ అని ఎక్కడైతే సెంటర్ ఉంటుందో, ఎక్కువ మంది బస్ స్టాండ్లలోనే ఎక్కువ ఇట్లాంటి సమస్య వస్తుంది. అక్కడ ఏంటంటే ఒక చిన్న కార్డ్బోర్డ్ లాంటిది, చిన్న సైజు, ఎంత సైజు ఉన్నా కానీ చిన్నగా చేసి దాంట్లో ఒక చైర్ వేసి కనపడకుండా ఎవరికి బస్ స్టాండ్లు అట్లాంటి వాటిలలో చేసినట్లయితే దానిపైన ఫీడింగ్ రూమ్ అని పెట్టాలి. రాస్తే ఇట్లాంటి పిల్లలు ఎక్కువ జనాభా ఉన్న దగ్గర అట్లాంటివి కూడా చేస్తే అది కూడా ఒక ఉమెన్ ఫ్రెండ్లీ యాక్టివిటీ అండి. ఫీడింగ్ రూమ్ ఏర్పాటు ఎస్టాబ్లిష్ చేయడం కూడా ఒకటి. ఇప్పుడు గ్రామ పంచాయతీ సెంటర్లో ఉన్నదనుకోండి, గ్రామ పంచాయతీలోనే కొంచెం ఒక చిన్న క్యాబిన్ లాగా చేసేసి ఫీడింగ్ రూమ్ అని పెడితే అది ఒక గ్రామ పంచాయతీ ఇనిషియేటివ్. ఇలాంటివి కూడా ఇలా చాలా చిన్న చిన్నవి అండి, చిన్న చిన్నవి మనము అంగన్వాడీ సెంటర్లు కడతారు, బాల్కనీ ఉంటుంది, బాల్కనీ హైట్ ఉంటుంది, కింద చాలా మంది పిల్లలు పడతారండి. నేను ఒక 6 months back పేపర్లో చదివాను, దాని నుంచి ఒక గర్భిణి జారిపడి ఆమెకు అబార్షన్ అయిందండి. అదేంటి అంటే బిల్డింగ్ ఉంది, అంత బాగానే ఉంది, ఏంటంటే బాల్కనీ పైకి ఉంది, మెట్ల మించే దిగాలి, సైడ్ మించి ఆమె జారి కింద పడింది. ఇది ఇలాంటి ఏంటంటే గ్రామ పంచాయతీ ఒక 10,000 పెడితే రైలింగ్ వస్తుందండి. ఆ రైలింగ్ పెట్టడం అనేది ఉమెన్ ఫ్రెండ్లీ ఇనిషియేటివ్, అది చైల్డ్ ఫ్రెండ్లీ ఇనిషియేటివ్. ఇలాంటివన్నీ కూడా మీరు ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి డోనార్ సపోర్ట్ కానీ కొంతమంది గ్రామ పంచాయతీల ఫండ్స్ ఉంటే వాళ్ళు కూడా చేయగలుగుతారండి. ఇవన్నీ కూడా మీ ఇనిషియేటివ్స్ కింద డాక్యుమెంటేషన్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ whether GP is preparing gender responsive budget, తర్వాత percentage of girls children age under 5 years who are underweight. Underweight ఎంతమంది ఉన్నారు చెప్పాను కదా, మాల్ న్యూట్రిషన్ కనుక్కుంటే అండర్ వెయిట్ ఉంటే అది ఉమెన్ ఫ్రెండ్లీ గ్రామ పంచాయతీ. అంటే మీరు బేస్ లైన్ డేటా చేసినప్పుడు ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయనేది మీకు తెలిసిపోతుందండి. ఆ ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర తీసుకోవాలి, ఐసిడిఎస్ హెల్త్ వాళ్ళ దగ్గర తీసుకోవాలి. ఆ గ్యాప్స్ ఉన్న వాటి మీదనే మీరు యాక్టివిటీస్ చేస్తే సరిపోతుంది. మిగతా అన్ని కరెక్ట్గా ఉన్నప్పుడు రెగ్యులర్ యాక్టివిటీసే చేయాలి, వీటి మీద మాత్రం మోర్ ఫోకస్. తర్వాత percentage of girl children under age 5 years who are wasted stunted children తెలుసు కదా మీకు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు గ్రామ పంచాయతీలో. Percentage of women whose body mass index is below normal, normal కన్నా బిఎంఐ తక్కువ ఉన్న వాళ్ళు ఎవరు, ఇట్లా మొత్తం 52 ఇండికేటర్స్ ఉంటాయండి. ఈ 52ది మీరు ఇన్ఫర్మేషన్ కూడా పక్కన ఎవరి దగ్గర తీసుకోవాలి, ఐసిడిఎస్, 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 తర్వాత స్కూళ్ళ నుంచి తీసుకోవాలి, ఎన్రోల్మెంట్ ఎంత అయినరు, అందులో గర్ల్స్ చిల్డ్రన్ ఎంతమంది ఉన్నారు, తర్వాత ఎవరు డ్రాప్ అవుట్స్ అయినరు, ఇవన్నీ కూడా ఆ స్కూల్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలండి. మెటర్నల్ మోర్టాలిటీ, ఆ ఊర్లో ఎంతమంది ఎన్ని మాతృ మరణాలు జరిగినాయి, తర్వాత అండర్ 5 మోర్టాలిటీ ఎంతమంది, శిశు మరణాలు ఎన్ని జరిగినాయి అనేది అంత డేటా ఉంటుందండి. నియోనాటల్ అంటే తెలుసు కదా, 4 వారాల లోపల, పుట్టిన 4 వారాల లోపల చనిపోతే నియోనాటల్ మోర్టాలిటీ అంటారు. తర్వాత నెంబర్ ఆఫ్ సూసైడ్స్ కూడా, గర్ల్స్ ఎంతమంది, ఉమెన్ కానీ ఎంతమంది సూసైడ్ చేసుకున్నారు అనేది కూడా ఒక ఇండికేటర్ అండి. చేసుకోకపోతే అది అంటే సూసైడ్ చేసుకున్నారంటే ఏంటిది, వాళ్ళ గృహహింసను ఎలాంటి, దానికి ఇండైరెక్ట్ కారణం చెప్పుకున్నాం కదండి. గృహహింస ఉండొచ్చు, వరకట్న వేధింపులు ఉండొచ్చు, సెక్సువల్ అబ్యూజ్ ఉండొచ్చు, ఇంకా వాళ్ళకు రకరకాల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఆ సూసైడ్ చేసుకున్న కేసులు ఉంటే కూడా అది ఉమెన్ ఫ్రెండ్లీ గ్రామ పంచాయతీ కాదు. మీకు వీడియో ఫిలిం కూడా ఉందండి, అది ఇంగ్లీష్లో ఉంది, మీకు పంపిస్తాను, అంబేద్కర్ గారికి పంపిస్తాను, చూడండి వీడియో.